హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో rythu bharosa నిధుల కోసం చాలామంది చాలా నెలల నుండి అయితే ఎదురు చూస్తున్నారు. ఈరోజు 28వ తారీఖుకి సంబంధించి rythu bharosa లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నాయి అనేది స్పష్టంగా, వివరంగా, క్లుప్తంగా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఎవరి ఖాతాలోనైనా rythu bharosa నిన్న కానీ మొన్న కానీ జమ అయిందా? జమ అయితే ఎస్ అని కామెంట్ చేయండి, జమ కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. జమ కాకపోయినా కూడా ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. ఈ వీడియోని చివరకు చూడండి, మీకు పూర్తి స్థాయి సమాచారం తెలియజేస్తాను. మొత్తానికి నిన్న రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఒక సమీక్షా సమావేశం అయితే నిర్వహించడం జరిగింది. ఈ సమీక్షా సమావేశానికి సంబంధించి రైతు సంక్షేమానికి సంబంధించి అధిక ప్రాధాన్యత ఇస్తూ అకాల వర్షాలతో దెబ్బతిన్న పంటలకు ఎకరాకి 10,000 రూపాయల నష్టపరిహారాన్ని కూడా ఇవ్వబోతున్నట్లుగా, అలాగే జూన్ 3 నుంచి 20 వరకు రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి రెవెన్యూ సదస్సులను, అలాగే ఎరువులు విత్తనాల కొరత రానివ్వకుండా నకిలీ విత్తనాలు అమ్మేవారిపై పీడీ యాక్ట్లు, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు టోకెన్ ద్వారా ఉచిత ఇసుక, కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి సమీక్షా సమావేశం, గతంలో కంటే 22 లక్షల టన్నుల ధాన్యం ఎక్కువగా కొనుగోలు చేశామని వెల్లడి అని చెప్పేసి మీరు పూర్తి స్థాయి స్టేట్మెంట్ చూసుకోవచ్చు. ఇందులో ఇంకొక స్టేట్మెంట్ ఏంటి అంటే, యువతకి ఈరోజు నిరుద్యోగ యువతకి దాదాపుగా 5 లక్షల మందికి ప్రభుత్వం 8,000 కోట్ల రూపాయల నిధులకి సంబంధించి జూన్ 2వ తారీఖు నాడు కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టబోతుంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా 4 కేటగిరీలుగా విభజించి కేటగిరీ 1లో 50,000 నుండి 1,00,000 రూపాయలకి సంబంధించి లబ్ధి పొందే వాళ్ళకి 2,90,000 సుమారు అప్లికేషన్లకు సంబంధించి లోన్లు అనేవి, నిధులు అనేవి కేటాయించబోతున్నారు. అలా కేటగిరీ 2కి సంబంధించి దాదాపుగా 1,70,000కి సంబంధించి ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. కేటగిరీ 3కి సంబంధించి 79,000 మందికి. ఇలా మొత్తం 4 విడతలలో నిధులను ప్రభుత్వం ఇవ్వాలి అని జూన్ 2వ తారీఖు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో సిఎస్ రామకృష్ణారావు గారితో ఒక ఉన్నత సమావేశం కూడా నిన్న జరిగింది. ఇక మొత్తం విశ్లేషణాత్మకమైన సమాచారంలోకి వస్తే మొన్న చూసుకున్నట్లయితే ఇప్పుడు మే 20వ తారీఖు నాడు కనుక మనం స్టేట్మెంట్స్ చూసుకున్నట్లయితే Telangana రాష్ట్రంలో మరోసారి rythu bharosa నిధులు రైతుల ఖాతాలలో జమ కాబోతున్నట్లు ఆర్థిక శాఖకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చినట్లు, ఈ ఆదేశాలలో 4 నుండి 10 ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో మే చివరికల్లా rythu bharosa జమ చేయబోతున్నట్లు, అలాగే జూన్ నెల కల్లా ఏదైతే యాసంగి సీజన్ పంటలకు సంబంధించి ఇవ్వాల్సిన పెట్టుబడి సాయం ఉంటుందో దాన్ని పూర్తి చేయబోతున్నట్లు, జూలై నెలకి సంబంధించి మళ్ళీ ఖరీఫ్కి సంబంధించిన నిధులను ప్రారంభించబోతున్నట్లు స్టేట్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి స్టేట్మెంట్స్లో ఇప్పటివరకు ఎవరికైనా rythu bharosa నిధులు పడ్డాయా అనే విషయానికి వస్తే మాత్రం అధికారికంగా కానీ అనధికారికంగా కానీ దినపత్రికలలో కానీ ఎలాంటి స్టేట్మెంట్స్ అయితే లేవు.
సో మీకైతే ఇక్కడ నేను తేల్చి చెప్పదలుచుకున్నాను, రాష్ట్ర ప్రభుత్వం 4, 5, 6, 10 ఎకరాల వాళ్ళ వారికి rythu bharosa ఇస్తామని చెప్పేసి అయితే చెప్తున్నట్లుగా స్టేట్మెంట్స్ గతంలో కనిపించాయి. కానీ రీసెంట్గా జమ అయినాయి అనేది మాత్రం కనిపించలేదు. సో ఇదైతే ఉన్నది ఉన్నట్లుగా మీకు చెప్తున్నాను. సో నెక్స్ట్ వీడియోలలో కూడా ఏమైనా అప్డేట్స్ ఉంటే మాత్రం 100% మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ఇక ఇప్పటివరకు ఫిబ్రవరి నెలలో 3 విడతల rythu bharosa ఇచ్చారు. 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాల వాళ్ళకి. మార్చి నెల విషయానికి వస్తే మార్చి నెలలో ఏం చేశారంటే 3 నుండి 4 మధ్యలో ఉన్న వాళ్ళకి సగం మందికి ఇచ్చినట్లు దాదాపుగా 5,057 కోట్ల రూపాయలు ఇచ్చినట్లుగా సమాచారం ఉంది. మిగిలిన రైతులకి సంబంధించి కూడా అంటే 4 కాంచి మొదలవుతే సాగు చేసే ప్రతి రైతు, అది 25 ఎకరాలే కానీ 50 ఎకరాలే కానీ అందరికీ కూడా rythu bharosa ఇవ్వబోతున్నట్లుగా మొన్న దాదాపుగా 13 లక్షలకు సంబంధించి 4,000 కోట్ల రూపాయలు ఇచ్చే విధంగా ప్రభుత్వం ఉన్నట్లుగా స్టేట్మెంట్స్ అయితే కనిపించాయి. సో ఇవైతే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి Telangana రాష్ట్రంలో. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.